అందరికీ నమస్కారం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థన సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం. ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజున ఎలాంటి పూజ చేసుకోవాలో మనము ఈరో ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే ఉత్తర ద్వార దర్శనం అంటే వైకుంఠ ద్వార దర్శనం ఏ సమయంలో చేసుకుంటే మంచిది, మరియు ఈరోజు ఉపవాసం ఏ రోజు ఎలా ఉండాలి, ఈరోజు ఉపవాసం ఎలా ఉండాలో ఈ వీడియోలో ఈ మూడు ముఖ్యమైన విషయాలు తెలుసుకుంటాం తెలుసుకుందాం. అందుకంటే ముందు అందరూ నా ఛానల్లో మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మనము ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజు ఎంతో ముఖ్యమైన రోజు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు పూజా విధానం ఎలా ఉండ ఎలా చేసుకోవాలంటే, వైకుంఠ ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్ర లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి, ఆడవారైతే మంచి పట్టు వస్త్రాలు కట్టు కట్టుకొని, మగవారైతే పట్టు పంచలు కట్టుకొని, తిరునామం మంచి హిందూ సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకొని పూజా గదిలోకి వెళ్ళాల్సి ఉంటుంది. దానికంటే ముందు మనము ఈ ఈ యొక్క పూజకు కావలసిన ప్రసాదం వండుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనము ఈ పూజకు ఎలాంటి ప్రసాదం వండుకోవాలంటే రవ్వ కేసరి, సేమియా పాయసం లాంటి ప్రసాదాలు వండుకోవచ్చును. దానికంటే ముందు ఈరోజు పూజ చేసుకుంటుంటే తెల్ల రేపు అనగా మనము రేపు అనగానే ముందుగా ముందు ఏర్పాట్లుగా మనం తులసి మాలలు, పువ్వులు, ఇల్లు శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే తెల్లవారుజామున మనం పూజ చేసుకుంటాం కాబట్టి ముందు రోజుగానే ఇన్ని ఏర్పాటు చేసుకుంటే మనం తెల్లవారుజామునే పూజ త్వరగా అయిపోతుంది. సూర్యోదయం ముందుగా పూజ అయిపోతుంది. కాబట్టి మనము ఈరోజు ముందుగానే పూజ పూజకు ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత స్నానం చేసి, తెల్లవారుజామున లేచి స్నానం చేసి తర్వాత దీ దీపాల దీపారాధన చేసి, దీపారాధన ఆవు నెయ్యితోట మామూలు నెయ్యితోట అనుకుంటే ఉన్న శక్తి ఉన్నవారైతే ఆవు నెయ్యితోటి వెలిగించుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు పిండి ప్రమిదలు తిరునామంతో పిండి పిండి ప్రమిదలు చేసి దానికి తిరు తిరునామం పెట్టి స్వామివారికి ఏడు సంఖ్యలు, ఐదు సంఖ్యల మూడు, ఆఖరికి ఒకటైన స్వామివారికి ఆవు, ఇదైతే ముఖ్యంగా ఆవు నెయ్యితోటి స్వామివారికి సమర్పించాల్సి ఉంటుంది. ఇదైతే ఎట్టి పరిస్థితులు కూడా పిండి ప్రమిదం అనేది మర్చిపోకుండా ఎట్టి పరిస్థితులు కూడా ఈ దీపారాధనని వెలిగించుకోవాల్సి ఉంటుంది. ఈరోజు ముఖ్యంగా ఇదైతే స్పెషల్. ఓకే, తర్వాత దీపారాధ దీపారాధన చేసి అగరబత్తులు వెలిగించుకొని తర్వాత ముందుగా గణపతి ప్రార్థన చేసుకోవాలి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయేతు సర్వ విఘ్నోపశాంతయే అనే శ్లోకాన్ని చెప్పుకొని గణపతి ప్రార్థన చేసుకోవాలి. ఆ తర్వాత గురు ప్రార్థన. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనుకుంటూ గురు శ్లోకం, విఘ్నేశ్వర శ్లోకం చెప్పుకుంటూ మనము ఏ పూజకైనా ఈ రెండు శ్లోకాలు చెప్పుకుంటూ పూజను ప్రారంభించాల్సి ఉంటుంది. ఆ తర్వాత మన మీ ఇంటి యొక్క కులదేవత, గ్రామదేవత కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మన ఇంటి పెద్దలు, తర్వాత గోత్రనామాలు, మీ నా మీ పేర్లు తెలుసుకొని పూజను ప్రారంభించడం జరగాల్సి ఉంటుంది. కాబట్టి తర్వాత స్వామివారి విగ్రహాలు ఉన్నట్టయితే పంచామృతాలతోటి స్వామివారికి అభిషేకం చేసుకోవాలి చేసుకోవాలి. విగ్రహాలు లేనటి వారైతే ఆ ఫోటోకి శుభ్రంగా కొత్త నీరు నీరుతోటి స్వామివారి ఫోటోని తుడుచుకొని, ఈ ఫోటో కూడా విష్ణు స్వరూపంగా ఉన్నటువంటి రాముడు కానీ, కృష్ణుడు కానీ, వెంకటేశ్వర స్వామి దశావతారాలు ఏ రూపంగానైనా ఈరోజు మనము పూజించుకోవాల్సి ఉంటుంది. విష్ణువు అయితే ఏ ఏ రోజు ఏ అవతారమైనా పూజించుకోవచ్చు, పూజించుకోవాల్సి ఉంటుంది. ఏ అవతారమైనా పూజించుకోవచ్చు. తర్వాత మన ఫోటోని శుభ్రంగా తుడుచుకొని బొట్లు పెట్టుకొని మనము ఈ యొక్క పూజను సపరేట్గా వ్రతంగా వ్రతంలాగా చేస్తున్నట్టయితే ప్రత్యేకంగా పీట పెట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పబోయే పూజ అంతా సపరేట్గా పీట పెట్టుకొని చేసుకోవచ్చు, లేదంటే పూజా గదిలో కూడా చేసుకోవచ్చు. ముందుగా అలంక ఫోటోకి బొట్టు అలంకరించుకొని, పసుపు కుంకుమ అలంకరించుకొని, తర్వాత తులసి మాలలు, స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి మాలలు కూడా ఆ ఫోటోకి విగ్రహాలకు అలంకరించుకొని, పూలతో అలంకరించుకొని, ఆ తర్వాత గంధం పుష్పం తర్వాత సమర్పించి, ఇక్కడ మనకు మీకు వస్తే గూగుల్లో కానీ ఎక్కడైనా ఉంటాయి స్వామివారి అష్టోత్తర శతనామావళి తోటి స్వామివారి తులసి అర్చన చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవాలి. అమ్మవారి అష్టోత్తర శత శతనామావళితోటి అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవాలి. తర్వాత పత్ర పుష్పం అయిపోయింది కాబట్టి తర్వాత ఇప్పుడు పంచోపచారాలు.
ఎలా అంటే ధూపం, దీపం, నైవేద్యం. కాబట్టి ఫస్ట్ ధూపం చూపించుకోవాలి, తర్వాత దీపం చూపించుకోవాలి, తర్వాత ధూప దీపానంతరం శుద్ధ ఆచమనీయం అనుకుంటూ స్వామివారికి ఇట్లా నీళ్లు సమర్పించి పక్కన ఒక ప్లేట్లో విడిచిపెట్టాలి. తర్వాత నైవేద్యం, ఇక్కడ మనం వండుకున్నటువంటి సేమియా పాయసం, రవ్వ కేసరి లాంటి ప్రసాదం ఇక్కడ స్వామివారికి నివేదించాలి. తర్వాత తాంబూలం, ఇక్కడ తమలపాకు, ఒక్కలు, పండ్లు పెట్టుకొని స్వామివారికి తాంబూలం సమర్పించాలి. తర్వాత తర్వాత మంత్రపుష్పం, తర్వాత నీరాజనం, నీరాజనం తాంబూలం తర్వాత నీరాజనం. ఇక్కడ నీరాజనం ప్రత్యేకంగా పచ్చకర్పూరంతో స్వామివారికి ఇస్తే చాలా ఎంతో శుభ ఫలితం మీరు పొందవచ్చు, అందరూ పొందవచ్చు. ఓకే, తర్వాత మనము పచ్చకర్పూరం లేదంటే మనం మామూలు హారతి కర్పూరంతో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నీరాజన కాడ మనకు స్వామివారి హారతి పాటలు మీకు వస్తే హారతి పాటలు పాడుకుని తర్వాత నీరాజనం ఇవ్వాలి. ఇక్కడ నీరాజనం ఇస్తుంటే శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం అనే శ్లోకాన్ని చెప్పుకుంటూ స్వామివారికి నీరాజనం సమర్పించాలి. తర్వాత మంత్రపుష్పం, కొన్ని అక్షంతలు పూలు చేతిలో పట్టుకొని మంత్రపుష్పం సమర్పయామి అనుకుని స్వామివారి పాదాల కాడ వేయాలి వేయాలి. తర్వాత ప్రదక్షిణ, మనము గుళ్ళో గుళ్ళోనైతే చుట్టూ ప్రదక్షిణ చేయాల్సిన చేసేటట్టు మనకు వసతి ఉంటుంది. కావున ఇంట్లోనైతే అట్లా ఉండదు కాబట్టి పూలు అక్షంతలు చేతిలో పట్టుకొని స్వామి మీరు ఏ ఫోటో కనుక పూజించినట్టయితే ఆ స్వామి నామం ఫస్ట్ చెప్పుకొని స్వామినే నమః ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అనుకుంటూ స్వామి పాదాల కాడ సమర్పించాలి. ఆ తర్వాత చిత్ర చామ గీత నృత్యాందోళిక అశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచార మంత్రోపచార భక్తోపచార శక్తోపచార పూజాని సమర్పయామి అనుకుంటూ కొన్ని అక్షంతలు చేతులు పట్టుకొని నీళ్లు మూడు సార్లు వదలాల్సి ఉంటుంది. ఓకే, ఈ ఈ విధంగా మనము వైకుంఠ ఏకాదశి రోజు కనుక స్వామివారికి పూజ చేసుకున్నట్లయితే ఎంతో శుభ ఫలితాన్ని పొందవచ్చు. మీరు అనుకోవచ్చు ఇంత మీరు ఐదారు లెక్క చెప్తారు ఈ పూజ అనుకుంటే, నేను నేను సొంతంగా క్రియేట్గా చేస్తలేను. ఎంతోమంది పురోహితులను అడిగి వాళ్ళ ద్వారా సమాచారం పొంది మనం డైరీలో రాసుకుని దాన్ని ద్వారా దా వాళ్ళ ద్వారానే నేను నేర్చుకొని మీకు చెప్తున్నాను. ఎందుకంటే నేను వాళ్ళ ద్వారా నేను నేర్చుకుంటే నాకు ఒక్కరికి ఉంటుంది. అలా కావద్దు, మన ఈ సంప్రదాయం హిందూ ధర్మం అనేది అందరికి వ్యాపించాలి. కాబట్టి ఈ నేను ఒక ఈ వాళ్ళ దగ్గర వాళ్ళ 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 నుంచి సేకరించిన సమాచారాన్ని ఈ ఈ వీడియో ద్వారా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా వైకుంఠ ఏకాదశి రోజు పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఉపవాసం ముందుగానే ఇప్పుడు ఈ పూజ చేసుకోవాలి. తెల్లవారుజామున ద్వాదశి గడియలు కూడా ద్వాదశి గడియ ద్వాదశి రోజు కూడా పూజ చేసుకోవచ్చు. ఈ విధంగానే పూజ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈరోజు ఉపవాసం ఎలా ఉండాలో తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం ఈ ఈ పూజ చేసుకున్న తర్వాత పది టెన్ లోపు ఈ పూజ కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత eleven twelve eleven twelve one o'clock అప్పుడు ఒక అల్పాహారం, మీరు శక్తి ఉన్నట్టయితే పండ్లు పండ్లు పాలు తీసుకొని ఉండవచ్చు. శక్తి లేని వారైతే అల్పాహారం కొంచెం తీసుకొని ఆ రోజు మొత్తం ఉపవాసం చేసుకోవాలి. కుదిరితే జాగరణ జాగరణ కూడా చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు భక్త బృందాలు ఉంటాయి, భజన బృందాలు, హరే రామ హరే కృష్ణ రా అలాంటి నామం చేసుకుంటూ ఒక టెన్ మెంబర్స్ కూర్చొని భజన చేసుకొని జాగరణ చేసుకుంటే అపారమైన భక్తి. ఎందుకంటే ఇది ముక్కోటి ఏకాదశి. ఎన్నో ఏకాదశి ఏకాదశులు చేస్తే ఎన్ని ఈ సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు చేస్తే ఎంత ఫలితం వస్తుందో, ఈ ఒక్క రోజు జాగరణ పూజ భక్తిపూర్వకంగా చేస్తే ఆ ఆ యొక్క ఫలితము ఈరోజు స్వామివారే అందరికీ కేటాయి ఇస్తారు. కాబట్టి జాగరణ కూడా చేసుకుంటే ఎంతో శుభ ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ ఈ యొక్క ఉపవాసం ఆ రోజు మొత్తం ఉండి తర్వాత ద్వా ద్వాదశి రోజున ద్వాదశి గడియలు అయిపోక ముందుకే ద్వాదశి గడియలు ఈ ఈ యొక్క ఉపవాసం పారాయణ అనేది చేయాల్సి ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు ద్వాదశి గడియలు ఎప్పటిదాకా ఉన్నాయో తెలుసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ ఏకాదశి గడియలు ద్వాదశి గడియలు ఎప్పుడు ఉందో తెలుసుకుందాం. ఏకాదశి గడియలు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ముప్పై తారీఖు మంగళవారం తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి అదే రోజు రాత్రి అంటే మంగళవారం రాత్రి, అంటే మనం ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే ట్వెల్వ్ దాటితే నెక్స్ట్ డే అనుకుంటాం. కాబట్టి మనం మనం అట్లా అనుకోం కదా, సూర్యోదయంకి అయితేనే మనకు నెక్స్ట్ డే అవుతుంది. కాబట్టి అదే రోజు రాత్రి ఒకటి గంట నలభై ఐదు నిమిషాల వరకు ఈ యొక్క ఏకాదశి తిథి అనేది ఉంటుంది. కాబట్టి ఈ ఈ యొక్క తిథి ఉంటుంది. దాని తర్వాత అదే తిథి తర్వాత ద్వాదశి గడియలు అనేది ప్రారంభం కావుతాయి. ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుండి ద్వాదశి గడియలు ప్రారంభమైతే ఈ యొక్క ముప్పై ఒక తారీఖు ఏ రోజు బుధవారం ద్వాదశి గడియ ప్రారంభమైతే తెల్లవారుజామున మళ్ళా బుధవారం రాత్రి పన్ పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ యొక్క ద్వాదశి గడియలు అనేది ఉంటాయి. కాబట్టి మనకు అదృష్టం ఏంటంటే వైకుంఠ ఏకాదశి రోజు ఏకాదశి గడియలు ఆ రోజు మొత్తం ఉన్నాయి. మరియు ద్వాదశి గడియలు కొన్ని కొన్ని ఏకాదశులకు ద్వాదశి గడియలు పారాయణ చేయాలంటే ఒక్కోసారి ముందుగానే వస్తాయి. ఎందుకంటే మబ్బులు వస్తాయి, ఒకసారి ఫైవ్ సెవెన్ అట్లా వస్తాయి, తర్వాత ఒకసారి టెన్కి వస్తాయి. అలాంటి హడావిడి లేకుండా ఆ రోజు మొత్తం గడియలు ఉన్నాయి. కాబట్టి మనము ఏ ఇబ్బంది లేకుండా ఎప్పుడు మన పూజ వీలైతే అప్పుడు ఎంత ఎంత వీలైతే అంత తొందరగా చేసుకో చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎటు కాని పరిస్థితుల్లో కొంచెం లే అటు ఇటు లేట్ అయినా కూడా ద్వాదశి గడియలు అంటే మనకు ఉన్నాయి కాబట్టి ఎప్పుడు అయినా పారాయణ చేసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు ఉపవాసం ఏకాదశి రోజున అన్నం మాత్రం ఎలాంటి పరిస్థితులు బియ్యంతో చేసిన పదార్థం ఎలాంటి పరిస్థితులు ముట్టుకోవద్దు. ఎందుకంటే నేను ఇంకా వెస్ట్ నెక్స్ట్ వీడియో చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు కొంచెం లాంగ్ అవుతుంది వీడియో కాబట్టి. నెక్స్ట్ డే ద్వాదశి రోజు కంపల్సరీ బియ్యంతో చేసిన పదార్థమే కంపల్సరీ స్వామివారికి నివేదించి మనం పారాయణ చేయాల్సి ఉంటుంది. ఇది ఉపవాస ఉపవాసం ఈ ఈరోజు ఎలా చేయాలో. ఓకే, తర్వాత ఉత్తర ద్వార దర్శనం ఎలా చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకుంటే చాలా మంచిది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం అంటే వైకుంఠ ద్వార దర్శనం శ్రీ మహావిష్ణువుని దేవాది దేవతలు ముక్కోంటి దేవతలు ఈరోజు వైకుంఠ ద్వారం నుంచి దర్శించుకున్నారు కాబట్టి ఆ ఆ దేవత దర్శించుకుంటే వాళ్ళు ఎంతో స అంటే పుణ్యం సంపాదించుకున్నారు కాబట్టి అలాంటి పుణ్యం మనం కూడా సంపాదించుకోవాలి కాబట్టి లోకానికి. కాబట్టి ఈరోజు వైకుంఠ ఏకాదశి అని పేరు పెట్టి వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారం గుంట స్వామివారు దర్శించుకుంటే అపారమైన పుణ్యం వస్తుంది. ఎన్ని జన్మల నుంచి పాపాలు చేసినా కూడా ఈరోజు కనుక ఉత్తర ద్వారం అంటే వైకుంఠ ద్వారం నుంచి స్వామివారు దర్శించుకుంటే అన్ని పాపాలు కూడా పోతాయి కాబట్టి పోతాయని మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజు మనం స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు అన్నిటికంటే ట్వంటీ ఫోర్ ఏకాదశుల కంటే ఈరోజు చాలా ఎంత పర్వదినం అంటే అంత పర్వదినం కాబట్టి ఈ రోజును చాలా అంటే వేరే విషయాల్లోకి పోకుండా ఈ రోజును సా సాధ్యమైనంత వరకు భగవద్ధ్యాసలోనే గడపాలని నా నా అభిప్రాయం. కాబట్టి అందరూ కూడా స్వామివారి పూజ చేసుకొని ఈ నా ఈ యొక్క నేను చెప్పినటువంటి విషయాలన్నీ గ్రహించి నా యొక్క పూజ చేసుకొని నేను చెప్పినటువంటి విషయాల్లో ఒకరు ఒక పూజ నేను చెప్పినటువంటి విషయాలు అందరూ తెలుసుకొని అందులో ఒక టెన్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ కూడా ఆచరిస్తే నా అంత నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పూజ చేసుకుంటారని అందరినీ భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి. జై శ్రీరామ్.